BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట ట్రాఫిక్ లో నిలిచిన శ్రీ చైతన్య బస్సు. కాలం చెల్లిన బస్సులతో విద్యార్థులను ప్రయాణం చేయిస్తూ వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ చైతన్య యాజమాన్యం. కాకినాడ లక్ష్మీనారాయణ నగర్కు చెందిన శ్రీ చైతన్య bus Samarlakota railway station centre వద్దకు రాగానే రోడ్డు మధ్యలో నిలిచిపోయింది. విద్యార్థులు నెట్టే ప్రయత్నాన్ని చేశారు. వేలకు వేలు ఫీజులు కట్టించుకునే యాజమాన్యం బస్సు నిర్వహణలో మాత్రం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శలు వస్తున్నాయి. కాలం చెల్లిన బస్సులతో విద్యార్థులను ప్రయాణం చేస్తూ వారి ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. అనేక ప్రమాదాలు జరుగుతున్న యాజమాన్యాలతో మాత్రం మార్పు రావడం లేదు. ఉన్నతాధికారులు స్పందించి బస్సులపై ప్రత్యేక శ్రద్ధ చూపి కాలం చెల్లిన బస్సులను నిలిపివేసి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
తమ్ముడు ఒకసారి ఏదమ్మ తీస్తున్నారా? తోస్తున్నారా? ఏ తోస్తున్నారా? కాదు, బస్సు ఫీజు ఎంత కట్టారు? మరి బస్సు ఎందుకు తోస్తున్నారు మీరు?